నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ఎన్నో సంవత్సరాల అపార అనుభవం, జాతీయ రాష్ట్ర స్థాయి అవార్డ్స్ కైవసం చేసుకున్న ఘనత, ఎన్నో సంఖ్యలో ప్రోగ్రామ్స్, కాంపిటీషన్లో పాల్గొని ప్రస్తుతం శిక్షణ ఇవ్వడం కోసం హుస్నాబాద్ పట్టణంలోని క్యాస కాంప్లెక్స్లో ఫిట్ ఫైటర్స్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీని ఆదివారం రోజున District Youth and Sports Officer DYSO Jangapalli Venkata Narasaiah మరియు ఉస్మానియా యూనివర్సిటీ నాయకులు గంప శ్రీనివాసులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఫిట్ ఫైటర్స్ మార్షల్ ఆర్ట్స్ academy వ్యవస్థాపకులు భిక్షపతి మరియు బాబులు మాట్లాడుతూ, ఈ శిక్షణ తరగతులు ఉదయం, సాయంత్రం నిర్వహించబడునని, ప్రత్యేక కోచ్ ద్వారా కోచింగ్ నిర్వహించబడునని, ప్రతి విద్యార్థి కోచింగ్ తీసుకోవాలని, పటిష్టమైన శారీరక బలం, దృఢత్వం కలిగి ఉండాలని, ప్రత్యేక కోచ్ ద్వారా శిక్షణ ఉంటుందని, ప్రతి ఒక్కరూ శిక్షణ తరగతులలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్స్ కాశవేణి రాజు, బండారిపల్లి రమేష్, సుమన్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సభకి నమస్కారం. నేటి ఫిట్ ఫైటర్స్ మార్షల్ ఆర్ట్స్ academy ప్రారంభోత్సవ కార్యక్రమం. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మా యూనివర్సిటీ నాయకులు గంపల శ్రీనివాస్ గారికి, ఈ సంస్థ వ్యవస్థాపకులు మిత్రులు సీనియర్ మార్షల్ ఆర్ట్ సెన్సాయి భిక్షపతి గారికి, సీనియర్ ఆర్టిస్టులు రమేష్ గారు గారికి, సుమన్ గారికి కానివ్వండి, పవన్ గారికి కానివ్వండి, ఇంకా ఇజాజ్, మిగతా అందరికీ, ముఖ్యంగా పేరెంట్స్కి, తల్లిదండ్రులకి ముందుగా నా యొక్క నమస్కారాలు. వాస్తవంగా మీరు మంచి ఉద్దేశంతో ఇవాళ ఈ అకాడమీ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మీరు రావడం, మీ పిల్లల్ని అందులో భాగస్వామ్యం చేయడం అనేది మంచి శుభపరిణామం. వాస్తవంగా పిల్లల్ని బాల్యం నుంచి ఒక సన్మార్గం వైపు తీసుకెళ్ళాలి, అది అందరి బాధ్యత, ముఖ్యంగా తల్లిదండ్రులు. మరి ఆ దిశగా మీరు మంచి ఆలోచన చేసి పిల్లల్ని ఆరోగ్యమే కాకుండా ఆరోగ్యంతో పాటుగా సెల్ఫ్ డిఫెన్స్ అనేది కూడా వాళ్ళకి నేర్పించాలని ఒక సదుద్దేశం, మంచి ఆలోచన మీకు రావడం అనేది మంచి శుభ పరిణామం. మరి మిత్రుడు ఇంతకుముందే శ్రీనివాస్ గారు మాట్లాడినట్టుగా మార్షల్ ఆర్ట్స్ అనేది ఈ ఆత్మరక్షణ నిజంగా ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బాలికలను అయితే తప్పనిసరిగా అందులో ప్రవేశం పొందేటట్టుగా ఇవాళ ప్రభుత్వాలు చొరవ తీసుకుంటున్నాయి. ఇవాళ వారి కోసం ప్రత్యేకంగా వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఇవాళ బాల్యం నుంచే బాలికలకు ఇవాళ ఈ మార్షల్ ఆర్ట్స్లో ప్రవేశం కలిగించేలా వారికి మరి కొన్ని సంస్థలు కూడా నెలకొన్నాయి. అందులో భాగంగానే మిత్రులు రమేష్ కానివ్వండి, భిక్షపతి కానివ్వండి, ఇంకా కొంతమంది మిత్రులకి ఇక్కడ సెంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొన్ననే పిఎంసీలో భాగంగా ఇక్కడ హుస్నాబాద్లో కొన్ని స్కూల్స్లలో వీళ్ళని మాస్టర్గా నియామకం చేయడం జరిగింది. మరి జిల్లాలో 23 స్కూళ్ళకు గాను 23 స్కూళ్ళల్లో మరి హుస్నాబాద్లో రెండు ఉండడం, మరి అందులో మన మాస్టర్లే అక్కడ నియామకం కావడం అనేది ఒక మంచి పరిణామం. మరి దీన్ని మంచి సద్వినియోగం చేసుకొని పిల్లల్ని మంచి తరఫీదు ఇస్తే రేపు భవిష్యత్తులో ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యంతో పాటుగా మనకు ఆత్మరక్షణ కూడా కలిగి ఉంటాం. కాబట్టి మళ్ళీ దీంతో పాటుగా ఇది స్పోర్ట్స్లో కూడా ఉంది. ఇప్పుడు మిత్రులు చెప్పినట్టుగా ఈ ఎస్జిఎఫ్లో ఉంది ఇది. ఇవాళ దీనికి ఎన్ని అఫిలియేటెడ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయంటే వరల్డ్ కరాటే ఫెడరేషన్ ఉంది, తర్వాత వరల్డ్ ఏంది డబ్ల్యూకేఎఫ్ఏ, తర్వాత కరాటే ఇన్ ఒలింపిక్స్, ఒలింపిక్స్లో కరాటే ఉంది, ఎస్జిఎఫ్లో ఉంది, కరాటే ఇండియాలో ఉంది. ఇవన్నీ అఫిలియేటెడ్ ఇన్స్టిట్యూషన్లలో ఈ మన సంస్థ, మన స్టైల్ ఉండడం అనేది నిజంగా శుభ పరిణామం. అన్ని స్టైల్స్ ఉన్నాయి కరాటేలో, చెప్పుకుంటారు ఎవరు ఎవరికి వారు, కానీ కొన్ని స్టైల్స్ మాత్రమే అఫిలియేటెడ్ రికగ్నైజ్డ్ సంస్థలు ఉన్నాయి. కాబట్టి అందులో మనం పిల్లలు తరఫీ చేపిస్తే రేపు కాంపిటీషన్ పర్పస్లో కూడా వాళ్ళు పాల్గొంటారు. పాల్గొని వాళ్ళు కనుక మంచి పర్ఫామ్ చేస్తే సర్టిఫికేట్స్ వస్తాయి. ఆ సర్టిఫికేట్స్తో పాటు వారికి ఆ సర్టిఫికేట్స్ రేపు హయ్యర్ ఎడ్యుకేషన్స్ కూడా ఉపయోగపడతాయి. విద్యా ఉద్యోగాలలో కూడా ఎంతగానో తోడ్పడతాయి ముఖ్యంగా ఈ సర్టిఫికేట్స్. కాబట్టి పిల్లల్ని ఇటు స్పోర్ట్స్ పరంగా, ఇటు ఎడ్యుకేషన్తో పాటుగా వాళ్ళ లైఫ్లో కూడా మనకు ఎంతో అది ఉంటుంది. తర్వాత వాళ్ళ నిత్య జీవితంలో కూడా ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది ఎంతగా ఉంటుంది. కాబట్టి ఇవాళ ఎంత పెద్ద, మనకు ఒకటి సామెత ఉన్నది, ఎంత పెద్ద లక్ష్యమైనా ఒక అడుగు అడుగుతోనే ప్రారంభమవుతుంది అన్నట్టుగా ఇవాళ ప్రారంభం మనం కొద్ది మందితో చేసుకున్నా ఇది ఇంతింతై వటుడితై అన్నట్టుగా రేపు భవిష్యత్తులో ఇది పెద్ద సంస్థగా వెలసిల్లాలని, ఆ దిశగా మరి ఐలే మాస్టరు, మిగతా వారి సహచర మిత్ర బృందం కూడా మంచి కృషి చేయాలని, పేరెంట్స్ను కూడా ఎక్కువ ఇన్వాల్వ్ చేయాలని, వీలైతే మళ్ళీ బెల్ట్ టెస్ట్ కూడా వారు వీలైనంత తొందరలో బెల్ట్ టెస్ట్ అయితే ఆ బెల్ట్ టెస్ట్ కూడా వచ్చేసి నేను అప్పుడు చాలా ఇంకా ఇది అసలు క్రౌడ్ సరిపోదు. ఇది ఇలా నడి బొడ్డున ఉన్నది. అలా హుస్నాబాద్ సెంటర్లో బస్ స్టాండ్కి ఎదురుగా ఇంత సెంటర్లో ఇంత మంచి షెల్టర్ దొరకడం అనేది నిజంగా విశాల్ సార్ మీకు అదృష్టవంతులు. దీన్ని ప్రాపర్ వేలో యూటిలైజ్ చేసుకోండి. కాసరాము మా మిత్రుడే, మీకు వారి పరంగా కూడా ఏమైనా హెల్ప్ కావాలన్నా కానీ తప్పకుండా నేను ఇప్పిస్తా. ఇది మంచి సెంటర్, నిజంగా ఈ సెంటర్గా భావించవచ్చు. పిల్లల్ని ఎక్కువ సంఖ్యలో, పిల్లలకు ఒక ఛాలెంజ్, ఒక టాస్క్, మీరు ఒక్కరు కనీసం ఒక 10 మందినైనా మీరు మోటివేట్ చేయాలి మీ ఫ్రెండ్స్ని. నేను కరాటేకి వెళ్తున్నా, కరాటే నేర్చుకుంటున్నా, మా మాస్టర్ ఇట్లా చెప్తాడు, మా మాస్టర్ దగ్గరికి మీరు రావాలి, నాకు ఇవాళ ఈ బెల్ట్ వచ్చింది, నేను ఇది చేస్తున్నా అని చెప్పుకుంటూ మీ ఫ్రెండ్స్ని మీరు ఎక్కువగా మోటివేట్ చేసి సంస్థకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. తీసుకొస్తారు కదా? తీసుకొస్తారా? నోటితో చెప్పండి. Yes, very good. అట్లా అది నాకు కావాల్సిన రెస్పాన్స్. మీరు తప్పకుండా ఆ దిశగా మీ ప్రయత్నం కూడా జరగాలి. ఎందుకంటే ఇది మనం అందరం సమిష్టిగా చేసుకోవాల్సింది. సంస్థ అభివృద్ధికి మనం అందరం ఒక చెట్టు నీడ, చెట్టు బాగుంటేనే కదా చెట్టు నీడ అందరం ఉండేది మనం. ఈ సంస్థ బాగుంటేనే కదా మనం అంత ఎక్కువ సంఖ్యలో ఎక్కువ విద్యను పొందేది మాస్టర్ నుండి, అవునా కాదా? ఓకేనా? మీరు అంతా ప్రయత్నం చేస్తారని, మరి భవిష్యత్తులో భిక్షపతి మాస్టర్కు మరింత అంటే భగవంతుడు అన్ని ఆశీస్సులు, అన్ని అవకాశాలు కల్పించాలని, ఆ దిశగా ముందడుగు అంటే ప్రథమ స్థానంలో ఉండాలని మాస్టర్, సీనియర్ మాస్టర్ వాస్తవంగా ఇవాళ సీనియర్ మాస్టర్ వారి అనుభవం అపారం. వారి అనుభవంతో ఈ సంస్థను ఎట్లా దీన్ని వృద్ధిలోకి తీసుకొస్తారని నాకు ప్రగాఢమైనటువంటి విశ్వాసం, నమ్మకం ఉంది. తప్పకుండా వారికి ఆల్ the best చెప్తూ, పవన్ కూడా మా కొడుకులకు విద్య చేయించిండు. పవన్ కూడా నా కొడుకులు ఆయన దగ్గర పొందిరు, శిక్షణ పొందిరు మార్షల్ ఆర్ట్స్. కాబట్టి వీళ్ళందరికీ మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తూ all the best.
హుస్నాబాద్లో ఒక క్రీడను పెంపొందించడానికి ఏర్పాటు చేసినందుకు మాస్టర్స్ అయినటువంటి భిక్షపతి గారు, అలాగే రమేష్, సుమను, మిగతా వాళ్ళ మిత్రులు యొక్క మంచి కార్యక్రమాన్ని హుస్నాబాద్లో ఏర్పాటు చేసినందుకు వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కేవలం మానసికమైనటువంటి యొక్క అభివృద్ధి కాదు, శారీరకమైనటువంటి యొక్క అభివృద్ధి కూడా కావాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో, బుద్ధి బలమే కాదు భుజబలం కూడా కావాలనేటువంటి ఒక ఏకైక లక్ష్యంతో ఈ యొక్క మార్షల్ ఆర్ట్స్ అనేటువంటిది మనకు రోగ నిరోధక శక్తిని మరియు సమాజంలో ఒక మంచి గుర్తింపును పొందేటువంటి ఒక క్రీడగా మనం చెప్పుకోవచ్చు. దాదాపు మా చిన్నతనం నుండి ఈ యొక్క విద్యను మేము చూసుకుంటే వచ్చాము. మేము కూడా కొన్ని రోజులు ఈ మార్షల్ ఆర్ట్స్లో తర్ఫీదు కూడా తీసుకున్నాము. చాలా అద్భుతమైనటువంటి యొక్క శిక్షణ ఉంటుంది. కష్టంతో కూడుకున్నదైనా కూడా ఇష్టంగా మనం నేర్చుకుంటే ఈ యొక్క మంచి పేరు ఈ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా మంచి పేరు తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ యాజమాన్యానికి తప్పనిసరిగా హుస్నాబాద్లో మంచి పేరు ఈ యొక్క సంస్థకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.